నమస్తే అండి. ఈరోజు కథ ముగ్గురు అధికారులు. విశ్వశాంత మహారాజు పరిపాలన అపూర్వమని చెప్పుకునేవారు అంతా. ఆయన రాజ్యంలో ప్రతి గ్రామానికి స్వపరిపాలన ఉండేది. రాజు ఏటా కొన్ని గ్రామాలు సందర్శించి అక్కడి పరిపాలన ఎలా సాగుతున్నది స్వయంగా విచారించేవాడు. దేశానికి సంబంధించిన వార్తలు గుర్రాల మీద దేశం అన్ని మూలలకు అందేవి. ప్రతి గ్రామం నడిబొడ్డులోనూ ఎప్పటి వార్తలు అప్పుడు తెలియజేయబడేవి. ఒక సంవత్సరం రాజు పర్యటనకు బయలుదేరి మొదట రామాపురం వెళ్ళాడు. అక్కడ అధికారి రామరాజు రాజుగారికి తన ప్రస్తుత కార్యక్రమాన్ని నివేదించాడు. రామాపురం చాలా పెద్ద గ్రామం. గ్రామ పరిపాలన నిర్వహించటానికి 100 మంది ఉద్యోగులున్నారు. వారందరూ ఉదయం నుంచి సాయంకాలం వరకు కొలువుకు వచ్చి వ్యవహారాలు చూస్తారు. అయితే ఉదయం ఒక్కరూ సమయానికి మాత్రం రావటం లేదు. కొందరు మరీ ఆలస్యంగా వస్తున్నారు. దీన్ని అరికట్టడం కోసం రామరాజు ప్రతిరోజు అందరికన్నా ముందుగా వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఆలస్యంగా వచ్చిన వారిని తగిన విధంగా శిక్షిస్తూ వచ్చాడు. అలా అతను వారం దినాలు చేసిన అనంతరం ఉద్యోగులు ఇష్టం వచ్చినట్లు రావటం తగ్గిపోయింది. రామరాజు చెప్పిన ఈ సంగతులు విని రాజుగారు, కొలువుకు ద్వారపాలకుడు లేడా? నువ్వు స్వయంగా సేకరించిన సమాచారం వాడి ద్వారానే సేకరించవచ్చును గదా అన్నాడు. ప్రభు, ద్వారపాలకుడు చిన్న ఉద్యోగి. అతడు మిగతా ఉద్యోగులంటే భయపడతాడు. అందుచేత వారికి వ్యతిరేకంగా ఏమీ చెప్పడు. అధికారిని కనుక నేను గుమ్మంలో నిలబడితే ఉద్యోగులు భయపడతారు అన్నాడు రామరాజు. ద్వారం వద్ద నిలబడటానికి నీకు సిగ్గుగా అవమానకరంగా లేదా అన్నాడు రాజు. విధి నిర్వహణలో నాకు సిగ్గు అవమానము ఉండవు ప్రభు అన్నాడు రామరాజు గర్వంగా. అయితే మరి నేటి నుంచి నువ్వు ద్వారపాలకుడిగా ఉండు, ఈ గ్రామానికి మరో అధికారిని నియమిస్తాను అన్నాడు రాజు. రాజుగారు తనను మెచ్చుకుంటాడు అనుకున్న రామరాజు తెల్లబోయి, ఇది అన్యాయం ప్రభు అన్నాడు. ఇందులో అన్యాయం ఏమీ లేదు. ఇక్కడి కొలువులోని వారందరికీ అధికారివి నువ్వు. అయినా ఇక్కడి ద్వారపాలకుడు నీకంటే నీ కింది అధికారులను ఎక్కువగా అభిమానించి గౌరవిస్తున్నాడు. గుమ్మం దగ్గర నిలబడితే తప్ప నీ కింది ఉద్యోగులు నిన్ను లెక్క చేయటం లేదు. అన్నింటినీ మించి ఎంతో విలువైన నీ సమయాన్ని ద్వారపాలనకు వెచ్చిస్తున్నావు నువ్వు. ఈ ఒక్క బాధ్యతనే నువ్వు సరిగా నిర్వర్తిస్తున్నట్లున్నది అని రాజుగారు ఆ గ్రామానికి ఒక కొత్త పాలకుణ్ణి నియమించి అక్కడి నుంచి భీమపురం వెళ్ళాడు. రాజుగారు తాను భీమపురం వెళుతున్నట్టు ముందుగా ఎవ్వరికీ చెప్పలేదు. ఆయనకన్నా ఒక గంట ముందుగా మాత్రమే ఆ వార్త భీమపురం చేరింది. అక్కడి అధికారి రాజుగారు వస్తున్నారన్న వార్త ఊరి మధ్య వినిపించినప్పుడు తన కార్యాలయంలో కాక ఊరి మధ్యనే ఉన్నాడు. అతను హడావిడిగా కార్యాలయానికి వెళ్ళి రాజుగారికి ఘనమైన స్వాగతం ఏర్పాటు చెయ్యమని ఉద్యోగులను హెచ్చరించాడు. భీమపురం చేరుతూనే తన కోసం సిద్ధంగా ఉన్న ఏర్పాట్లు చూసి రాజుగారు తెల్లబోయారు.
అకస్మాత్తుగా వచ్చి అధికారిని చూసి ఆశ్చర్యపరచాలని ఆయన ఉద్దేశ్యం. నేను వస్తున్నట్టు మీకు ముందే ఎలా తెలిసింది అని రాజుగారు ఆ గ్రామాధికారిని అడిగాడు. తాను గొప్ప పని చేసి ప్రశంసకు పాత్రుడిని అవుతున్నాను అనుకుని నేను తలవని తలంపుగా తమరు వస్తున్నారన్న వార్త వినడం జరిగింది ప్రభు. వెంటనే తమ కోసం ఈ ఏర్పాట్లన్నీ చేయించాను అన్నాడు భీమరాజు. నీ కార్యాలయం చూడబోతే ఊరి చివర ఉన్నది. వార్తలు వినబడేది ఊరి మధ్య గదా. ఆ సమయంలో నువ్వు నీ కార్యాలయంలో ఉండక ఊరి మధ్యలో ఎందుకున్నావు అని రాజుగారు అడిగారు. ఏదో కొలువు పని మీదనే బయటకు వెళ్ళవలసి వచ్చింది ప్రభు అన్నాడు భీమరాజు. నీ కింద ఎందరో ఉద్యోగులుండగా కొలువు సమయంలో నువ్వు ఎందుకు బయటికి వెళ్ళవలసి వచ్చినది? నీకు నీ బాధ్యతలు సరిగా తెలిసినట్లు లేదు. నీ స్థానంలో మరొక అధికారిని నియమిస్తున్నాను అని రాజు అప్పటికప్పుడే కొత్త అధికారిని నియమించి సోమపురానికి బయలుదేరాడు. సోమపురంలోని అధికారి సోమరాజు విశ్వశాంతుడికి ఘనంగా స్వాగతం ఏర్పాటు చేశాడు. స్వాగత సత్కారాలు చాలా బాగున్నాయి. అధికారిగా నువ్వు సాధించింది ఏమిటి అని విశ్వశాంతుడు సోమరాజును అడిగాడు. ప్రభు, నేను గ్రామంలో ఉండటం శుభదాయకమని అందరూ అంటూ ఉంటారు. అందుకు నిదర్శనం ఏమిటంటే గ్రామంలో జరిగే సంతాప సభలన్నీ నేను గ్రామంలో లేనప్పుడే జరుగుతున్నాయి అన్నాడు సోమరాజు. సంతాప సభలేమిటి అని విశ్వశాంతుడు అడిగాడు. రాజ్యంలో గాని గ్రామంలో గాని ఎవరన్నా మరణించినప్పుడు కొలువులో సంతాప సభ జరిపి పోయిన వారికి శ్రద్ధాంజలి ఘటించడం మాకు అలవాటు. ఈ కార్యక్రమం నిర్వహించవలసిన వాడు అధికారి, అంటే నేను. నా తర్వాత వాడైన వీరభద్రుడు గత సంవత్సరంలో 26 ప్రముఖుల మరణాలకు తానే సంతాప సభలు నిర్వహించాడు అన్నాడు సోమరాజు. మరి శుభకార్యాల మాటేమిటి అని రాజుగారు అడిగాడు. నేను లేనప్పుడు శుభకార్యాలు ప్రారంభించం గదా, అవి అన్నీ నా అధ్యక్షతనే జరుగుతాయి. అందుకే అందరూ నన్ను శుభానికి, వీరభద్రుణ్ణి అశుభానికి మారుపేరుగా చెప్పుకుంటారు అన్నాడు. అయితే ఇందులో వీరభద్రుడు తప్పు ఉంది అనటానికి వీలులేదు. అశుభాలు వీరభద్రుడు ఉన్న కారణంగా కాదు, నేను లేని కారణంగా కదా జరుగుతున్నాయి అన్నాడు సోమరాజు గర్వంగా. విశ్వశాంతుడు దానికి చిరాకు పడిపోతూ సోమరాజు వంక చూసి, సంవత్సరానికి 26 పర్యాయాలు అంటే ఉజ్జాయింపుగా నెలకు 2 పర్యాయాలైన ప్రముఖుల మరణాలు జరుగుతున్నాయన్నమాట. అయినా నీవు ఒక్క సంతాప సభకు లేవంటే చాలా కాలం నువ్వు గ్రామాంతరాలలో గడుపుతున్నావన్నమాట. కేవలము శుభకార్యాలు జరపటానికి మాత్రమే గ్రామానికి వస్తున్నావన్నమాట. బాధ్యత ఉండాలి గాని ఇలా బయట తిరగకూడదు. నీ స్థానంలో వీరభద్రుణ్ణి అధికారిగా నియమిస్తున్నాను అన్నాడు రాజు. సోమపురం నుంచి బయలుదేరేటప్పుడు మంత్రి విశ్వశాంతునితో, ఇంకేమన్నా గ్రామాలు తిరగవలసి ఉన్నదా ప్రభు అని అడిగాడు.
మరిక అవసరం లేదు. ఈ 3 గ్రామాల అధికారులతోనూ నేను ఎలా వ్యవహరించానో రాజ్యమంతటా తెలియజెయ్యి చాలు అన్నాడు విశ్వశాంతుడు. ఇలా పాలిస్తున్న విశ్వశాంతుడి రాజ్యం ఎప్పటికీ సుభిక్షంగానే ఉంటూ వచ్చింది. కథ సమాప్తం.